రాష్ట్రంలో అభయహస్తం ఆరు గ్యారంటీలకు దరఖాస్తుల స్వీకరణ కొనసాగుతోంది. వివిధ పథకాల కోసం ప్రజల నుంచి అనూహ్య మద్దతు లభిస్తోంది. వరంగల్లో ఎనిమిది సెంటర్లను ఏర్పాటు చేశారు. అప్లికేషన్స్ పై అనుమానాల నివృత్తి కోసం హెల్ప్ డెస్క్లను అందుబాటులో ఉంచారు అధికారులు. అభయహస్తం ఫామ్లో ఆరు పథకాల కోసం దరఖాస్తు చేసుకునే విధానాన్ని వరంగల్ నుంచి కృష్ణమోహన్ అందిస్తారు.
ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా అభయహస్తం నుంచి దరఖాస్తుల స్వీకరణ ఈరోజు ప్రారంభమైంది. లబ్ధిదారులంతా కూడా ఆయా పథకాల కోసం దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం కల్పించింది. ఎనిమిది రోజుల పాటు కూడా ఈ అభయహస్త పథకంలో భాగంగా వాళ్ళంతా కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. దానికి సంబంధించినటువంటి ఒక ప్రొఫార్మాను కూడా ప్రభుత్వం విడుదల చేసింది. ఈ ప్రొఫార్మా ప్రకారమే వాళ్ళు వాళ్ళ దరఖాస్తులు చేసుకోవాల్సి ఉంటుంది. దీంట్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం సంబంధించి ప్రజాపాలనలో భాగంగా ఈ ప్రజాపాలన దరఖాస్తుకు సంబంధించినటువంటి ఈ పథకాల వివరాలన్నింటినీ కూడా ఇందులో నమోదు చేసిన తర్వాత అధికారులకు ఇవ్వాల్సి ఉంటుంది. దానికోసం ప్రజాపాలన పేరు మీద కార్యక్రమాలను కూడా నిర్వహిస్తుంది. హెల్ప్ డెస్క్లను ఏర్పాటు చేశారు. ఇందులో ప్రధానంగా ఈ ఫామ్స్ తీసుకోవడం, ఆ ఫామ్స్ తీసుకున్న తర్వాత వాటిని పూర్తిగా నింపి అధికారులకు అందజేయటం, ప్రభుత్వం తర్వాత వీటన్నిటిని పరిశీలించిన తర్వాత ఆయా పథకాలకు సంబంధించినటువంటి లబ్ధిదారుల ఎంపిక కూడా జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను ఏదైతే ఆరు గ్యారంటీలు ఉందో వాటన్నిటిని కూడా ఇంప్లి ఇంప్లిమెంటేషన్ చేయడంలో భాగంగానే ఈ దరఖాస్తు ఇవ్వడానికి ఒక కారణంగా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం దీంట్లో ఈ అభయహస్తం సంబంధించినటువంటి దానికి సంబంధించినటువంటి కుటుంబ వివరాలు మొత్తం ఆ ఫ్యామిలీకి సంబంధించినటువంటి దరఖాస్తు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించినటువంటి అన్ని వివరాలను కూడా ఇందులో పొందుపరిచే విధంగా కూడా ఏర్పాటు చేశారు. ఇందులో దరఖాస్తు ఎవరైతే చేస్తున్నారో ఆ ఇంటి యజమాని పేరు, తర్వాత వాళ్ళు ఏ కేటగిరీకి సంబంధించినటువంటి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు, తర్వాత వాళ్ళ పుట్టిన తేదీ, Aadhaar number, ration card number, mobile number, ప్రస్తుతం వాళ్ళు చేస్తున్నటువంటి వృత్తి, కుటుంబ సభ్యుల వివరాలు, ఎంతమంది అయితే ఉంటారో వాళ్ళందరికీ సంబంధించినటువంటి వివరాలు, తర్వాత దరఖాస్తుదారులతో సంబంధం ఉన్నటువంటి వివరాలు, తర్వాత వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్, ఆధార్ నెంబర్లు, వీటన్నిటితో ఉంటుంది. జనరల్గా మనం వైట్ రేషన్ కార్డుకు వెళ్ళినప్పుడు ఇలాంటి అప్లికేషన్ కనిపిస్తుంది. రేషన్ కార్డులో కూడా ఇలానే ఉంటుంది. వాళ్ళ కుటుంబానికి సంబంధించినటువంటి కుటుంబ పెద్ద, ఆ తర్వాత వాళ్ళకి సంబంధించినటువంటి కుటుంబ సభ్యుల వివరాలన్నీ కూడా ఈ అందులో ఉంటాయి. సేమ్ అదే విధమైనటువంటి ప్రొఫార్మా ఇక్కడ కనిపిస్తుందని చెప్పొచ్చు. ఇక్కడ నుంచి ఆ లబ్ధిదారుడికి సంబంధించినటువంటి ఫోటో వేయాల్సి ఉంటుంది, తర్వాత దరఖాస్తుకు సంబంధించినటువంటి నెంబర్ కూడా వేయాల్సి ఉంటుంది. తర్వాత ఏ అయితే పథకాలు ఉన్నాయో ఆ పథకాలకు సంబంధించి ఇందులో ఖచ్చితంగా వాళ్ళ ఇక్కడికి వచ్చేసరికి సెకండ్ పేజ్ వచ్చేసరికి పదో నెంబర్లో చిరునామా, వాళ్ళు ప్రస్తుతం ఏ ఇంట్లో ఉంటున్నారు, ఎక్కడ ఉంటున్నారు, వాళ్ళ వార్డు, గ్రామము, మున్సిపాలిటీ లేకపోతే మండలం, జిల్లా, ఇలా వాళ్ళ సంబంధించినటువంటి లోకల్ అడ్రస్ మొత్తం కూడా అందులో ఉండాలి. తర్వాత అభయహస్తం గ్యారంటీ పథకాలు లబ్ధి పొందడానికి వివరాలకు సంబంధించినటువంటి వివరాలన్నింటినీ కూడా ఈ ప్రొఫార్మాలో పూర్తి చేయాల్సి ఉంటుంది. ప్రధానంగా మహాలక్ష్మి పథకం, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్ల పథకం, తర్వాత గృహజ్యోతి, చేయూత పథకం, ఇలా ఈ పథకాలకు సంబంధించినటువంటి వివరాలన్నింటినీ కూడా ఈ దరఖాస్తులో నింపి ఇవ్వాల్సి ఉంటుంది. దీంతో పాటు కూడా వాళ్లకు దీంట్లో జత చేయాల్సినటువంటి ప్రొఫార్మా కూడా పెట్టారు. ఇందులో కూడా ఆధార్ కార్డు జిరాక్స్ ఒకటి ఉండాలి, తెల్ల తర్వాత తెల్ల రేషన్ కార్డు ఉంటే ఆ తెల్ల రేషన్ కార్డుకు సంబంధించినటువంటి జిరాక్స్, ఇవన్నీ పెట్టిన తర్వాత వీటన్నిటిని కూడా ధృవీకరిస్తున్నట్టుగా ఒక సంతకం ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో అవన్నీ కూడా సంతకం పెట్టిన తర్వాత అప్లికేషన్ కనుక ఇస్తే దీన్ని రిజిస్టర్లో నమోదు చేస్తారు. రిజిస్టర్లో నమోదు చేసిన తర్వాత ప్రజాపాలన దరఖాస్తు రసీదు అంటే ఎవరైతే ఈ పథకానికి సంబంధించినటువంటి అప్లై చేసుకున్నారో వాళ్ళకి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా మళ్ళీ ఇందులో రాస్తారు. ఇందులో ఎవరైతే వివరాలు ఉన్నాయో అప్లికేషన్కి సంబంధించినటువంటి ఈ వివరాలన్నిటితో కూడా ఈ రిసిప్ట్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ రిసిప్ట్ తీసుకొని మళ్ళీ వాళ్ళు ఎందుకంటే లబ్ధిదారులుగా ఉండడానికి అవకాశం ఉందా, తర్వాత తమ అప్లై చేసుకున్నటువంటి ఫామ్ ఏ ప్రొసీజర్లో ఉంది, ఏ ప్రాసెస్లో ఉంది, దాని ప్రోగ్రెస్ ఎలా ఉంది, వీటన్నిటిని కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇలా అప్లికేషన్ ఇచ్చిన తర్వాత ఆ అప్లికేషన్ అంతా కూడా ప్రొఫార్మాను అధికారులంతా కూడా నింపిన తర్వాత ఒక రిజిస్టర్ ఏర్పాటు చేశారు. ఆ రిజిస్టర్లో ఇచ్చినటువంటి అప్లికేషన్ ఎవరైతే ఇచ్చారో వాళ్ళకి సంబంధించినటువంటి పేర్లు, వాళ్ళ ఆధార్ నెంబరు, మొబైల్ నెంబరు, వాళ్ళకి సంబంధించినటువంటి వివరాలు ఇవన్నిటిని కూడా ఇందులో నమోదు చేస్తారు. ఎట్లా ఉందంటే ఫామ్ తీసుకున్నారు కదా, ఫామ్ తీసుకున్న తర్వాత మీరు ఫిల్ చేసేటప్పుడు ఏమైనా అనుమానాలు ఉన్నాయా, ఎట్లా ఉంది,
ఆ, అనుమానం ఏం లేదు సార్. మేము క్లారిటీగానే ఫామ్ మొత్తం నింపేస్తున్నాం.
ఎట్లా అనిపించింది ఆ ఫామ్ చూసిన తర్వాత ఆ పథకాలు అభయహస్త పథకాలకు సంబంధించి?
మాకు మంచిగా అర్థమైంది. మాకు ఇప్పుడు నాకు గృ- అది మహాలక్ష్మి పథకం కింద ఒకటి పెట్టేసుకున్నా, మళ్ళీ ఇంకొకటి ఇల్లు లేదు దానికి ఒకటి పెట్టేసుకున్నా. అయితే ఈ ఆరు పథకాలు అన్నీ ఫామ్లో వచ్చుట్లా మాకు మళ్ళీ వేరు వేరు ఫామ్స్ తీసుకొని ఇవి వాటికి పెట్టుకోవడం ఏ ఏమంత ఇబ్బందికరంగా లేదు. ఈ ఆరు ఒకదాని తర్వాత ఒకటి ఉంది కాబట్టి అలా మాకు ఏది అవసరమో దానికి ట్రిక్ పెట్టేసుకున్నాం. బాగుంది.
అంటే దరఖాస్తు చేసుకున్న తర్వాత వాళ్ళ ఫామ్స్కి సంబంధించినటువంటి సీరియల్ నెంబర్ ఇస్తున్నారు, వాళ్ళ రిజిస్టర్లో వాళ్ళకి సంబంధించిన పేరు, వాళ్ళ వివరాలు ఇవన్నీ కూడా నమోదు చేసిన తర్వాత వాళ్ళకు ఒక రిసిప్ట్ కూడా ఇస్తున్నారు. ఆ రిసిప్ట్ తోటి వాళ్ళు తాము ఎక్కడ దరఖాస్తు చేసుకున్నాము, ఏ టైంలో దరఖాస్తు చేసుకున్నాం, దానికి సంబంధించిన ప్రోగ్రెస్ తెలుసుకోవడానికి కూడా అవకాశం ఇచ్చారు. ప్రస్తుతం అయితే మొదటి రోజు కావడంతో ఎక్కువ మంది దరఖాస్తు తీసుకువెళ్తున్నారు. అవన్నీ కూడా ఫిలప్ చేసిన తర్వాత అధికారులకు తీసుకొచ్చి ఇస్తున్నారు. ఎవరు కూడా కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం లేదని చెప్తున్నారు. ఏదైనా అనుమానం ఉంటే కూడా హెల్ప్ డెస్క్లను కూడా ఏర్పాటు చేశాం. అక్కడికి వచ్చి వివరాలు తెలుసుకున్న తర్వాత మొత్తం ఆ ఫామ్ అంతా కూడా నింపి ఇవ్వాలంటూ కూడా అధికారులు సూచన చేస్తున్నారు. ఇది ప్రస్తుతం ప్రజాపాలన అభయహస్త దరఖాస్తులకు సంబంధించినటువంటి సమాచారం.